అందరికీ రథ సప్తమి శుభాకాంక్షలు. చూడండి, మా ఇంట్లో పాలు ఎంత బాగా పొంగుతున్నాయో. మీ ఇంట్లో కూడా పాలు పొంగించుకున్నారా? పాలు అన్ని వైపులా సమానంగా పొంగితే మన ఇల్లు కూడా పాడి పంటలతో, ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో పొంగుతుందని మన పెద్దలు చెప్తారు కదమ్మా, అదే నేను కూడా పాటిస్తున్నాను. పూర్వం అయితే పెద్ద పెద్ద ఇళ్ళు ఉండేవి, సూర్యభగవానుడు ఎదురుగా పాలు పొంగించుకునే వాళ్ళం. పూర్వం అయితే ఓపెన్గా పొయ్యి పెట్టుకొని సూర్యభగవానుడి క్రిందనే సూర్యభగవానుడి వెలుగులో పాలు పొంగించుకొని ఆనందించేవాళ్ళం, ప్రసాదం వండి నివేదించుకునేవాళ్ళం. మరి ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ కదా, అయినా మనకు అందిన రీతిలో మనకు ఉన్న సదుపాయంలో మన సూర్యభగవాన్ని నమస్కరించుకోవడం మన ఆనవాయితీ, మనం కంటిన్యూ చేసుకోవాలి కదా. అందుకనే ఈ విధంగా ఈ చిన్న అపార్ట్మెంట్లో ఈ విధంగా నేను ఇంట్లోనే పాలు ఎటు బయట ఎక్కడా కూడా మాకు సూర్యకాంతి వచ్చే అవకాశం లేదు. అందుకే ఇంట్లోనే వంటగదిలోనే పాలు పొంగించుకొని, చూశారు కదా పాలు పొంగడం. ఇంకా ఇప్పుడు ప్రసాదం వండడానికి స్టార్ట్ చేస్తున్నాను. లోకానికి వెలుగును ప్రసాదించే సూర్యభగవానుడి పుట్టినరోజు ఈరోజు. మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి రోజున సూర్యభగవానుడు జన్మించాడని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ఏడాది ఫిబ్రవరి 4వ తారీఖున రథసప్తమి వచ్చింది. ఈరోజు మనం సూర్యభగవాన్ని ఘనంగా సత్కరించుకొని పాలు పొంగించుకొని ప్రసాదం వండి పాయసం వండి సూర్యభగవానుడికి ప్రసాదంగా నివేదించడం మనందరికీ మన పూర్వీకులు ప్రసాదించిన ఇది ఒక ఆనవాయితీ. అదే నేను ఇప్పుడు పాలు పొంగించి ప్రసాదం వండుతున్నాను.